Hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఈరోజు సండే రోజు అయితే పూజ అయితే చేసుకున్నా. ఎందుకోసం అని అంటే వినాయకుని దగ్గర అయితే అన్నదానం అయితే స్టార్ట్ అయిపోతుంది ఈరోజు. అందుకోసం అనేసి ఈరోజు అన్నదానము, అందుకోసమే ఇంట్లో పూజ చేసుకొని ఇళ్ళల్లో మొత్తం పని అంతా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. నీట్గా అయితే రెడీ అయిపోయినా మేము. నేనైతే డ్రెస్సుల్లోనే వెళ్తున్నాను అనమాట. ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదా, చీర అంటే కష్టమైపోతుంది నాకు. అందుకోసం అనేసి ఇలా సింపుల్ అయితే రెడీ అయిపోయినా. నెక్స్ట్ ఇక్కడైతే పండ్లు అయితే ఇవ్వడానికి అయితే ఇక్కడైతే పెట్టేసిన. ఇక్కడ కొబ్బరికాయ. ఈరోజు అయితే అక్కడ పూజ అయితే ఉంటుంది, సత్యనారాయణ కథ అయితే ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. కొన్ని పాలు అయితే తాగేసి ఇప్పుడు పూజ దగ్గరికి అయితే వెళ్ళేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి. ఇటు రండి రా, ఇట్రా వచ్చిండ పంతులు. పిల్లలు అయితే రెడీ అయిపోయినారు. ఇటు దగ్గర జరుగు బిడ్డలే, లే నువ్వులే. అలా అయితే రెడీ అయిపోయినా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళాలి. ఓకేనా? ఇక వీడియో తీసావు బిడ్డ.
ఓం భూర్భువస్సురం దక్షిత్రివరేణ్యం భర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. సత్యం దత్తేన వర్షించామ అమృతమస్తు అమృతమసి. ఓం పాన ఇలా చుట్టూ నీళ్లు జల్లి చుట్టూ తిప్పండి. ఓం పానస మనస మధ్య పాన సమర్పయామి. హస్తప్రక్షాళనం పాదప్రక్షాళనం శుద్ధాత్మ సమర్పయామి. ఇలా రెండు చేతులు ఆ పువ్వు లోపల వేసేసి రెండు రెండు చేతులు ఓం పానాయ స్వామ పానస్వదాన సుత మనస మధ్య పాన సమర్పయామి. జై బోల్ సత్యనారాయణ స్వామికి జై. తాంబూలం లేకపోతే అక్షింతలు వేసేసేయండి. తాంబూలం పూగి కర్పూరి నాగవల్లి ముక్తాచు అమ్మ రెండు తామలపాకులు వేయండి.
చేతులు పెడుతున్నావురా, చేతులు పెట్టద్దు,
ముక్తాచు నేను సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
చేతులు పెట్టద్దు కెమెరాకి.
ఇగో రెండు తామలపాకులు, ఇవి ఒక్క రెండు అరటిపళ్ళు పెట్టండి.
తీసినావా?
మన అన్నం తిన వెంటనే కిర్లి ఎలా వేసుకుంటాం, భగవంతుడు కూడా తాంబూలం సమర్పించాలి.
చేయి పెడుతున్నా.
ఇలా ఇచ్చేసి.
ఫ్రెండ్స్ పూజకైతే వెళ్ళొచ్చినాము. బిస్కెట్స్ అయితే తింటున్నారు అనమాట కదా బిడ్డ. బిస్కెట్స్ అయితే తింటున్నారు. ఇక్కడ మిషన్లో అయితే బట్టలు వేసిన. రేపు మళ్ళీ స్కూల్ ఉంది కదా, స్కూల్ డ్రెస్ అయితే మా బిట్టుది ఉన్నది అనమాట. అందుకోసమే మిషన్లో అయితే వేసేసిన. కొన్ని బాసనలు అయితే ఉన్నాయి, కంప్లీట్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే ఉన్నారు ప్రజెంట్. మేమైతే తినొచ్చినాం అనమాట. అన్నం అయితే తీసుకొచ్చుకున్నాం, ఇంట్లోకే తీసుకొచ్చుకున్నాం, ఇంటి ముందరనే కదా, ఇంట్లోకైతే తీసుకొచ్చుకుని పిల్లలకైతే తినిపించేసినాం. మా అత్తమ్మ కూడా వచ్చింది. మా అఖిలు బకిలు కూడా ఇద్దరు అయితే వచ్చినారనమాట. మా లక్ష్మణ్ అయితే రాలేదు, ఎందుకంటే షాప్ దగ్గర కూడా అన్నదానం ఉందంట, అక్కడనే తినేస్తా అనేసి అయితే చెప్పిండు, అందుకోసమే రాలేదనమాట. ఇప్పుడైతే చపాతీ ఉన్న టమాటా పచ్చడి చేయాలనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ప్రజెంట్ అయితే ఇది ఇల్లు అయితే జాడు కొట్టేసిన, బయట కూడా ఊకేసిన అనమాట. బట్టలు అయితే అవుతున్నాయి, కొన్ని బాసనలు అవుతున్నాయి అనమాట. బట్టలు అది సింకు ఉంది కాబట్టి బట్టలు కంప్లీట్ అయినాకనే బాసనలు అనేది అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న అయితే నోట్స్ అయితే ట్యూషన్లో అయితే మర్చిపోయాను అనమాట. ఇంగ్లీష్ క్లాస్ వర్క్ తీసుకొచ్చిన పెళ్ళి ఇప్పుడే వచ్చిన. ఇల్లు అయితే జాడు కొట్టేసిన, పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఏం లేదు, ఒక వంట పని అవుతుంది. ఈరోజు దేవుని దగ్గరనే అన్నం అయితే తినేసినాం అనమాట. ఇంకా ఇంట్లో అయితే ఏం చేయలేదు, ఓన్లీ ఛాయ్ తాగేసి వెళ్ళిపోయినాం పూజకి. అక్కడనే అయితే తినేసినాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే బాగా చాలా కష్టంగా తిన్నారనమాట.
చాలా కష్టంగా అయితే తిన్నారు పిల్లలు మాత్రం, తినిపించేసిన వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేస్తూ చూసేయండి. కొంచెం సేపు అయితే దేవుని దగ్గర అయితే వీడియో తీసిన అనమాట, ఎక్కువసేపు అయితే తీయలేదు, ఎందుకంటే పిల్లలు ఫోన్ అలా ఇలా తీసుకుంటున్నారు అనమాట, అందుకోసం అనేసి తీయలేదు. ఓకేనా, చిన్నగా అయితే తీసిన. ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చపాతీలను టమాటా పచ్చడి అయితే చేసేసిన, తినేసిన మేము ఇద్దరం అయితే. మా చిన్న ఏమో తింటుండు, కింద కూర్చొని అయితే తింటుండు అనమాట. ఏయ్ ఏమన్నా ఏమో ఏమో అట్లా అంటున్నావు, కొడతా లే ఏంటి ఒకసారి లే కట్టి ఒకసారి. ఇప్పుడే తిన్నామన్నమాట. మా లక్ష్మణ్కి అయితే ఉన్నాయి, అందులో అయితే ఉంచేసిన అనమాట. టమాటా చట్నీ కొంచెమే వేసిన, టమాటా చట్నీ చపాతి రెండు అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే ఆడుతుండు. కరెక్ట్ టైం 8:10 అయితే అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వినాయకుడి దగ్గర అయితే పూజ అవుతుంది అనమాట, కానీ వెళ్ళలేదు మేము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్. మా బిట్టేమో ఆడుతుండు. నేనైతే కొత్త కమ్మలు అయితే పెట్టుకున్నాను అనమాట. కమ్మలు బాగున్నాయి కానీ చైన్ అంత బాగాలేదు, దీని మీద తీసుకున్న చైన్ అదైతే వాపస్ చేయాలనుకుంటున్నా. ఒకవేళ ఆమె వస్తే మాత్రం వాపస్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా friends, bye bye friends, good night అందరికీ. బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు.